శివాయ గురవే నమః. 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 చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచ్యత. ఎందుకు ఆవిర్భవించినదో మనకి అంటే ఆ దేవతల యొక్క కార్యక్రమం కోసం ఆవిర్భవించింది ఆవిడ, వారిని రక్షించడానికి. అంటే అవతారాలు అన్నప్పుడు ఆ అంటే బ్రహ్మం నుంచి వచ్చిన రూపాలు కాబట్టి ఆ బ్రహ్మం యొక్క నిర్దేశం ప్రకారం కొన్ని అవతారాలు అప్పటికప్పుడే సమాప్తమవుతాయి, కొన్ని అవతారాలు కొంతకాలం పాటు ఈ లోకంలో చరిస్తాయన్నమాట. ఆ విధంగా ఉంటుంది. అమ్మది అంటే రూపం అలా ఉంది, ఆవిడ మటుకు ఆవిడ యొక్క కార్యక్రమాన్ని చేసేసి. అయితే ఇక్కడ మనకి ఆవిడకంటూ ఒక లోకం ఉన్నది అని కూడా చెప్పబడుతుంది ఆ అమ్మ యొక్కది. అదే మణిద్వీప వర్ణన అని, ఆ ఆవిడ అక్కడ నివాసం ఉంటుంది అలా అని. సరే, ఇప్పుడు మళ్ళీ కొత్త పోకడలు కదా, మణిద్వీప వర్ణన చదివేస్తే ఇళ్ళు వచ్చేస్తే గృహప్రవేశం అప్పుడు అవన్నీ అనవసరమైన మూఢనమ్మకాలు. మీకు భక్తి శ్రద్ధలు ఉంటే ఆవిడ ఏమైనా ఇస్తుంది. ఆ తెలుగు ట్రాన్స్లేషన్లో వాటిల్లో ఎక్కడుంది ఆ యొక్క పవిత్రత కానివ్వండి, ఇది అవన్నీ చదివేస్తూ ఉంటారు ఇష్టం వచ్చినట్టుగా. సరే, కనీసం చదువుతున్నారని సంతోషం, అట్లీస్ట్ ఏదో అమ్మవారిది చదువుతారు అని సంతోషించాలి. మూలం ఎప్పుడు కూడా దానికి ఆ ప్రభావం ఉంటుంది. చదవలేరు అందరూ సంస్కృతం కాబట్టి తెలుగు ట్రాన్స్లేషన్ అంటారు, కానీ ఆ ఉద్దేశం లేకుండా భక్తి శ్రద్ధలతో చదివితే వంద పర్సెంట్ కాకపోయినా కనీసం ఒక పది పర్సెంట్ అయినా అందులోంచి వస్తుంది. భక్తికి లొంగుతారు దేవతలు, శ్రద్ధలకే లొంగుతారు తప్ప. పరమేశ్వరియే చిదగ్ని శక్తి రూపమున ఆవిర్భవించింది. తర్వాత ఈ ముప్పై మూడు దేవతలు, ముప్పై మూడు కోట్లను మనకి చెప్తూ ఉంటారు కదా, అది ఏ అంటే అందరికీ కూడా ఏమాత్రం భేదము లేదు. తత్ సారభేదములతో ఎవరికి వారికి అలా కొన్ని మనము ఆఫీసుల్లో చూడండి, ఎవరి డివిజన్ వాళ్ళకు ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది అడ్మినిస్ట్రేషను, ఇది అది అలా అన్ని దేనికి దానికి ఉంటుంది. ఎందుకు? వ్యవహారం చక్కగా జరగడానికి. అలాగే దేవతలకు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క విభాగం కేటాయించబడుతుంది. అలా అని వాళ్ళు వేరు వాళ్ళు కాదు, వాళ్ళు అన్ని సర్వసమర్థులే వారు. ఈ యొక్క మానవుడికి అనుకూలంగా ఉండడానికి ఆ యొక్క విభాగం చేస్తారు అంతే తప్ప నిజానికి వారిలో ఏదీ లేదు. ఆవిడ ఎలా ఉన్నది? ఉద్యత్ భాను సహస్రాభా. మనకి మొన్న మొన్న ఎప్పుడో కూడా మనం చెప్పు, ఉద్యత్ భాను సహస్రాభా అంటే ఉదయిస్తున్న సూర్యకాంతి. ఎలా ఒక్క సూర్యుడా కాదు, వేలు, అనంతం. ఆ యొక్క ఉదయిస్తున్న సూర్యుణ్ణి చూస్తే మనసు చాలా ప్రశాంతం. ఎలా అయితే చంద్రుణ్ణి చూస్తే మనకి మనసు చల్లగా ఉంటుందని అంటారో, అదే విధంగా ఆ సూర్యకాంతిలో వేడి ఉండదు, ప్రశాంతత ఉంటుంది. అది ఒక రకమైన ఎరుపు ఆరెంజ్ అలా కలిసిన వర్ణంతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అప్పుడు ఆకాశం కూడా మనకి చాలా నిర్మలంగా అలా కనపడుతూ ఉంటుంది. ఆ విధంగా అమ్మ ఉంది అని చెప్పారు. అమ్మ యొక్క ఒక దేహం పొందింది కాబట్టి ఆ దేహ వర్ణన సౌందర్య లహరిలో అయితే ఆ అమ్మ యొక్క సౌందర్యాన్ని వర్ణన చేశారు. ఇక్కడ కూడా కొన్ని నామాల వరకు మనకి ఆ అమ్మ యొక్క ఉంటుంది. స్థూల రూప ధ్యాన ఉపాసకుల మనోనిశ్చలతకు సకల వాంఛా ప్రాప్తికి అన్నట్టుగా ఆ అమ్మ ఎలా ఉందో ఒకసారి భావన చెయ్యాలి అంటే, ఇప్పుడంటే మనకి ప్రింట్లు వచ్చి అన్ని ఫోటోలు అలాంటివన్నీ ఉన్నాయి. అయినా కూడా ఫోటోలో ఈ విధంగా ఉండదు, ఎరుపు వర్ణంతో మనని ఆ చిత్రీకరణ ఉండదు. ఆ కొంత అది ఎందుకంటే ఇప్పుడు చూడండి, కృష్ణుడు నలుపు, అసలు నీలం వర్ణం పూజ, నీలము అంటే నలుపు అని అర్థం సంస్కృతంలో. కానీ సినిమాల్లో కానీ ఎక్కడన్నా చూస్తే ఏమిటండి, బ్లూ కలర్ పూసేస్తారు. కృష్ణుడు ఆ రంగు కాదు, నీల వర్ణము అంటే నల్లగా ఉన్నాడని అర్థం, అంతకన్నా అది. సరే ఏదో రంగు పూసారనుకోండి, సంస్కృతం తెలియని వాళ్ళు ఆ నీలం వర్ణంలో పూసారు. ఎలా ఉంటాడండి నీల వర్ణంలో? ఆయన మామూలు మనుషుడికే జన్మించాడు కదా, అదే వేరే రంగులో ఉంటే ఎలా ఉంటుందండి? ఆయన దేవుడు కాబట్టి అందరు నమస్కారం చేశారు, లేకపోతే పారిపోతారు. ఇక్కడ నీలవర్ణము అంటే నలుపు వర్ణం అని అర్థం, అంతకన్నా ఇక్కడ మనం అట్లా ఆయన ఎందుకు అలా ఉన్నాడు అని మనం భావించక్కర్లా. కాబట్టి ఉపాసకుల యొక్క మనోనిశ్చలత, ఈ రూపం అమ్మది, ఈ అమ్మ ఈ రంగులో ఉంది, ఇలా మనకి ఒక భావం ఏర్పడితే నువ్వు ఎలా భావించినా పర్వాలేదు. ఇప్పుడు ఎర్రగా అమ్మవారిని ఊహించుకోవాలంటే కూడా కొంచెం కష్టమే కదా, కానీ ఒక రూపాన్ని నువ్వు భావించగలుగుతావు, ఆ అమ్మ యొక్క ఆ వర్ణము ఎవరికి ఉండదు అని. అంటే కొంతమంది చూడండి తెల్లగా మనకి మామూలు మనుషుల్ని చూసినా కొంత వర్ణాలన్నీ రకరకాలుగా ఉంటాయి. కాబట్టి వీటికన్నా ఉన్నతం కాబట్టి ఆ యొక్క వర్ణం అలా ఉంటుంది. అందుకని పోలిక చెప్పాలి కాబట్టి నీవేదైతే చూస్తావో దానితోటే పోలిక చెప్తారు, లేకపోతే ఎలా భావిస్తావు? అమ్మ ఎర్రగా ఉంటుంది అలా అంటే ఏ ఎరుపు, ఎరుపులో ఎన్ని రంగులు ఉన్నాయి? కాబట్టి అవన్నీ కాదురా, నువ్వు ఉదయిస్తున్న సూర్యుడిని చూసావా, ఉద్యత భాను ఆ యొక్క రంగులో ఉంటుంది అమ్మ, శరీర వర్ణము ఆ విధంగా ప్రకాశిస్తూ ఉంటుంది ఉజ్వలంగా. కాబట్టి ఒక సూర్యుడిదే అనుకుంటావా నువ్వు? ఒక సూర్యుడిదే కాసేపు అయిన తర్వాత చూడలేవు. అలాంటివి అనంతమైన సూర్యుడు. సహస్రము అంటే అనంతమనే గుర్తుపెట్టుకోండి. ఎక్కడన్నా మామూలు లెక్కల్లో సహస్రం అంటే వెయ్యి, కానీ సంస్కృతంలో కానీ ఇలా ఉన్నతమైన దేవతా పరంగా చెప్పినప్పుడు అనంతము అన్న అర్థం తీసుకోవాలి. కాబట్టి అనంత అనంతమైన ఆ ఉదయిస్తున్న సూర్య కాంతి అలాంటి, అంటే ఆవిడ యొక్క కాంతి అంత ఉధృతంగా అనండి, అనంతంగా ఉందని భావించాలి. పరమేశ్వరికి స్థూల సూక్ష్మ కారణములు అను మూడు రూపాలు ఉన్నాయి. అందులో కొంతమంది మధ్యమ అధికారులచే ఉపాసింపదగినది స్థూల రూపము, ఉత్తమ అధికారులచే ఉపాసించదగిన సూక్ష్మ రూపము. ఉత్తమం అంటే మనసులో ధ్యానం చేసేవాళ్ళు, అది ఉత్తమమైనది. ఎప్పుడైనా సరే మీరు ఒక మంత్ర జపం చేసినప్పుడు మనసులో చేసుకునేది అంటే పెదవులు కూడా కదపనిది ఉత్తమం, అత్యంత ఉత్తమం అదే. పెదవులు కలుపు అంటే పెదవులు బయట వాళ్ళకి తెలిసేటట్టుగా శబ్దం రాకపోయినా పెదవులు కదుపుతూ చేసేది మధ్యమం, ఇక బయటికి చేసేది మామూలుది. మూడు రకాలు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. అయితే ఇక్కడ కూడా చాలా ఉంటుంది. పక్కవాడు మనని గమనించాలనుకునేవాడు రకరకాలుగా చేస్తాడు. సరే బయటికి చెయ్యకపోతే మనసు నిలవదు నాకు అనుకునేవాళ్ళు అది అంటే నీ యొక్క భావనని బట్టి అలా ఉంటుంది. మామూలుగా ఉత్తమం. అందుకని నెమ్మదిగా అలవాటు చేసిన ఈ దేహానికి బాహ్య ప్రపంచంతోటే అనుబంధము అలవాట్లు కాబట్టి అది ఎంతసేపు బాహ్యాన్ని చూసి అదే స్మరణ చేస్తూ ఉంటుంది. అందుకని అది దాని నుంచి యువతలకి రావడానికి ఆ ఉపాసన అన్నారు. అందుకని ఉపాసన అంటే సమీపంగా ఉండటం. కాబట్టి ఆ సమీపత్వం కోసం మనము ఆ యొక్క నామాన్ని మొదల అంటే మొదల మీరు బాహ్యంగా కొంచెం గట్టిగా ఉచ్చరిస్తూ నామాన్ని స్తోత్రాన్ని కూడా బయటికి అలా ఉచ్చరించి చేయవచ్చు. ఎందుకంటే మనసులో చేస్తే మనసు ఎక్కడికో పోతుంది, నిద్ర వస్తుంది, రకరకాలు అవుతాయి. చాలా గుర్తుపెట్టుకోండి, మీరు ఒక కోరిక కోసం ఉపాసించినా లేదా ఆ దైవం మీద భక్తి శ్రద్ధ గౌరవాలతో చేసిన మధ్యలో ఆవలించటాలు కానీ మాట్లాడటాలు కానీ ఇలాంటివి ఏమీ చెయ్యరాదు. గౌరవం ఎలా ఉంటుందండి, ఒక పెద్ద మనిషితో మీరు మాట్లాడుతున్నారు అనుకోండి, మీ ఆఫీసరే అనుకుందాం, మాట్లాడుతున్నప్పుడు మధ్యలో సెల్ ఫోన్లు చూసినా వేరే వాళ్ళతో మాట్లాడితే ఆఫీసర్కి కోపం వచ్చేది సంగతి పక్కన పెట్టండి, అది రెస్పెక్ట్ ఇచ్చినట్టు అవుతుందా? అవ్వదు.
ఆఫీసర్ వేరే వాళ్ళతో మాట్లాడతాడు, కానీ సబార్డినేట్ వేరే వాళ్ళతో మాట్లాడకూడదు. అలాగే ఇంటికి ఒక గురువులు కానివ్వండి, మన పెద్దవాళ్ళు వచ్చారనుకోండి, ఎవరన్నా మాట్లాడి మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు? అది వారి పట్ల మనం చూపించే గౌరవం, ఆ భక్తి శ్రద్ధలు. కాబట్టి ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి, మీరు కోరికతో చేసినా కోరికతో చేయకపోయినా ఏదైనా సరే ఆ ఎదురుగుండా అంటే ఆ స్తోత్రం చదువుతున్నప్పుడు పొరపాటున కూడా మాట్లాడకండి, ఏమైపోదు ప్రపంచం. ఆ అమ్మ అనుగ్రహం ఉంటేనే ప్రాణాలైనా పోతాయి, ఏది బోధులైతే అన్నీ ఉంటాయి. ఎక్కడ ఎమర్జెన్సీలు ఏమీ లేవండి. మీరు స్తోత్రం చదివేదానికన్నా ఎమర్జెన్సీ ఏది ఉండదు. అందుకని మీరు ఆ ధ్యాస అమ్మ మీదే పెట్టండి. అమ్మ అంటే మీరు ఏ స్తోత్రం చదివితే ఆ స్తోత్రం మీద, అది చిన్నదా పెద్దదా తర్వాత విషయం. ఆ ఒక్క సెకండ్ అయినా సరే మీరు మధ్యలో మాట్లాడటం కానీ, సెల్ ఫోన్లు చూడటం కానీ, ఏదైనా వినటం అనేది కూడా చాలా దోషం. ఆ అమ్మ మీద పెట్టండి, ఏ స్తోత్రం చదువుతారో ఆ స్తోత్రాల మీద. అలా ఉండలేకపోతున్నారు అనుకున్నప్పుడు హాయిగా పుస్తకం చూసుకుని మీకు నోటికి వచ్చినా సరే ఆ పీడిఎఫ్లు చూస్తూ బాహ్యంలో అనండి. అప్పుడు ఏ ఆలోచన మీ మనసులోకి రాదు. అది ఆ తర్వాత మిమ్మల్ని ఆ యొక్క మౌన ఆరాధనలోకి తీసుకువెళ్తుంది. కాబట్టి ప్రయత్నం మీదే. మీ ప్రయత్నాన్ని, ఆ ప్రయత్నం అంటేనే శ్రద్ధాభక్తులు, ఆ ప్రయత్నం మిమ్మల్ని తప్పకుండా అమ్మవారి సన్నిధిని చేరుస్తుంది. ఉత్తమ అధికారులచే ఉపాసన సూక్ష్మ రూపం, మంత్ర రూపము ఉత్తమోత్తమ అధికారులచే ఉపాసించదగినది. అంటే ఇక్కడ మళ్ళీ మంత్ర రూపము అంటే నామస్మరణాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మననాత్ త్రాయతే ఇది మంత్ర, అంతేగాని మళ్ళీ ఆ తాంత్రికాల జోలికి వెళ్ళకండి. మంత్రము అనగానే వేరేది అనుకోడు, నామస్మరణ. ఎందుకంటే స్తోత్రాన్ని చాంటింగ్ లాగా చెయ్యలేదు. రెండు లైన్ల శ్లోకమైనా చెయ్యాలి అంటే దానికి కొంత సమయం కేటాయించవలసి వస్తుంది. ఈ కలికాలంలో అది కొంచెం కష్టం. అంటే ఆ మనసు లయం అవటం కష్టం కాబట్టి మంత్రము అన్నారు. అంటే ఒక నామాన్ని, ఆ నామాన్ని మనము చాంటింగ్ అంటే నిరంతరం నామానికి చెప్పాం కదా, ఓంకారము నమహాలు ఇవి పెడితేనే దానికి నియమ నిష్టలు స్నానాలు అవన్నీ ఉంటాయి. దీనికి అలాంటివి లేవు. కేవలం నామానికి సర్వకాల సర్వ అవస్థల యందు ఈ కలికాలంలో పరమాత్మ మనకిచ్చిన అత్యంత అద్భుతమైన అనుగ్రహం అది. ఎలా అయినా నామస్మరణ చేయవచ్చు. ప్రతి సెకండ్ నువ్వు చేస్తూ ఉండాలి. ఎలాగా నీ ఊపిరి నువ్వు పీలుస్తున్నావు వదులుతున్నావు అన్న సంగతి నీకు ఎప్పుడు స్మరణలో ఉండదు. ఆవేశం వచ్చినప్పుడే ఆ ఊపిరి వదులుతున్న సంగతి పీలుస్తున్న సంగతి కొంత అర్థం అవుతుంది. మామూలుగా అయితే నువ్వు నిద్రపోతున్నా సర్వకాల సర్వావస్థలైంది ఆ ఊపిరి ఆ గుండెలు కొట్టుకుంటూనే ఉంటాయి. వాటి గురించి నువ్వు ప్రత్యేకమైన శ్రద్ధ ఎప్పుడూ తీసుకోలేదు.
అది జరుగుతూనే ఉంటుంది. అదే విధంగా నీ లోపల ఆ నామస్మరణ జరిగి తీరాలి. అది ఉత్తమోత్తమము, అది అత్యంతమిహ, ఆత్యంతికము. ఎందువల్ల ఇహ నువ్వు సమీపంలో ఉన్నావు, అది అసలైన ఉపాసన. బాహ్యమైన పూజలకి పువ్వులు పెట్టి అంటే షోడశ పూజ ఇవన్నీ ఉంటాయి, వాటికన్నా కూడా ఉత్తమోత్తమం అన్నారు. అందుకనే, ఎందుకంటే ఈ నామస్మరణ నువ్వు ఎప్పుడు అక్కడే ఉన్నావు. బాహ్యమైతే కాసేపే ఉండగలుగుతావు, ఎందుకంటే వ్యవహారం జరగాలి. ఆ వ్యవహారం జరగాలి అంటే నువ్వు అక్కడ అలా కూర్చుంటే నేను చేస్తూనే ఉంటానంటే అవ్వదు. కాబట్టి ఈ వ్యవహారం అనేది కూడా నీకు ధర్మంగా విధించబడినదే. ఒక గృహస్థాశ్రమంలో ఉన్నావు, సన్యాసాశ్రమానికి కొన్ని నియమాలు ఉన్నాయి కాబట్టి వ్యవహారం జరగటానికి, కానీ ఈ నామానికి ఈ ఉపాసన ఉత్తమం. సర్వకాల సర్వ అవస్థల యందు దీనికి ఏ నియమాలు లేవు, ఎలాగైనా నువ్వు నామస్మరణ చేయవచ్చు. మనసు అక్కడ లగ్నం అయిపోవాలి, అంటే లీనం అవ్వాలి అంతే. అది జరుగుతూనే ఉంటుంది. నువ్వు టీవీ చూడు, ఏది చెయ్యి, అలా జరగాలి. అలా జరగటానికి మొదట కొంత నియమనిష్టలతో చేసుకోవచ్చు, చెయ్యాలి కూడా ఆ స్థితి పొందాలి అంటే. ఆ తర్వాత ఇంకా చేసేదానికి ఏముందండి, ఏమీ లేదు, హాయిగా ఉంటుంది. దాని మానాన అది చేస్తూ ఉంటుంది జపము, మీ మానాన మీ వ్యవహారాలు మీరు చేసుకోవచ్చు. అప్పుడు స్తోత్రాలు చేయకూడదని ఏం రూల్ లేదు. నీ యొక్క తృప్తి కోసం నువ్వు ఎన్ని స్తోత్రాలైనా పారాయణ చేయొచ్చు, బాహ్యమైన పూజలు చేసుకోవచ్చు, వద్దని చెప్పటం లేదు. కానీ అది ఉపాసన అంటే అసలైన ఉపాసన ఇది. కాబట్టి కారణ రూపం అంటే యంత్ర రూపము, రేఖా రూపం అంటే శ్రీచక్రాలు అలాంటివి. ఇక వాటన్నిటికీ ఈ రేఖ అంటే శ్రీచక్రానికి కానివ్వండి, యంత్రాలకి మళ్ళీ బోల్డ్ అని శుచి శుభ్రతలు, ఆ యంత్రానికి పూజలు అవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ అవన్నీ చెప్పబడటం లేదు, ఎందుకంటే అవన్నీ గురుముఖతః, అవంతా కూడా చాలా నియమనిష్టలు. ఏ మాత్రం కూడా ఆ అమ్మాయిలా అంటూ అలాంటివి అంటూ ఉంటాం కదా. ఇప్పుడు ఇవాళ రేపు ఏవి ఎవరు పాటించటం లేదు కాబట్టి అవన్నీ కూడదు. నామానికి అనుకోండి ఏ గోళ లేదు, అందువల్ల అవి ఇక్కడ చెప్పట్లేదు. ఒక్క కేవలం స్థూల దేహ వర్ణననే మనకి చెప్పబడుతోంది. దేవకార్యార్థమై ఆవిర్భవించబోతున్న పరమేశ్వరి యొక్క తేజోమండల విశేషము తెలుసుకోవాలి. మూర్తి యొక్క దీప్తి కన్నా తన్ మండల ప్రభ పూర్వ ఉద్భాసితమగుట సహజం. అంటే ఒకటి వస్తుంది అనుకోండి, ఆ కాంతి అమ్మాయి అమ్మ ఆవిర్భావానికి కాంతితో బయటకు వచ్చింది ఆవిడ. ఆవిడ యొక్క శరీర కాంతి అలా ఉంది. ముందు బల్బు కనపడదు కదండి, మనకు ఉంది కరెక్టే, కానీ ఆ ఫ్లడ్ లైట్లు అవన్నీ అబ్బో ఏమిటి ఇంత వెలుతురు వస్తుంది, ఏం పెట్టాను ఆడు చూద్దామంటే బల్బు అంత తొందరగా మనకు కనపడదు.
హ్మ్.
కొంత మనకి కన్ను దానికి ఇదైనప్పుడు అప్పుడు ఆ బల్బు ఏదో కనపడుతుంది, లేకపోతే కనపడదు.
అవును.
ఆ విధంగా అమ్మ ఆ యొక్క కాంతిమయంగా ఉంది. అందుకే చెప్పాం కదా, దివ్య చక్షులు ప్రసాదించింది వాళ్ళకి.
సూర్యోదయమునకు పూర్వమే కిరణ ఉదయం జరుగుతుంది. అంటే సూర్యుడు వస్తున్న ముందరే కదా ఆ వెలుతురు అక్కడ మనకి ప్రసరిస్తూ కనపడుతుంది. ఇది ఏ ఉద్యద్భాను ప్రభ ఇట్టి సహస్ర సంఖ్యాక అరుణోదయ సమయమగు సమమగు తేజోమండలము గలది అగుట పరమేశ్వరి ఉద్యద్భాను సహస్రాభ. స్వ ఆత్మేవ దేవతా ప్రోక్త లలిత విశ్వ విగ్రహ లౌహిత్యం తద్విమర్శ విమర్శాత్ స్యాత్ ఉపాహ భావన. స్వయం హి త్రిపురాదేవి లౌహిత్యం తద్విమర్శ. ప్రకాశ విమర్శ సామరస్యములను మూడు రూపములందు ప్రకాశము వాసనామయము కారణ రూపం, విమర్శము మంత్రమయము సూక్ష్మ రూపము, సామరస్య రూపము స్థూలము, కరచరణ అవయవాలు ఇవన్నీ కూడా దేవతలు ప్రకాశ స్వరూపులు. అంటే ఒక రూపం ఉన్నప్పుడు మరి మీకులాగా కాళ్ళు చేతులు లేకపోతే మీకు భయం వేస్తుంది. అందుకని దేవతా విగ్రహాలన్నీ అలా ఉంటాయి. కొన్ని రూపాలు మాత్రమే అష్టభుజ ఇవన్నీ కూడా, కానీ మామూలుగా స్థూలము సామ్యమైన రూపం, సౌమ్యమైన రూపము, సామరస్య రూపము అంటే నీవు ఎలా ఉన్నావో ఆ దేవత కూడా అలాగే ఉంటుంది. అంటే ఆ రెండు కాళ్ళు రెండు చేతులతోటే ఉంటారు అమ్మవారు. కొన్ని మనకి అభయహస్తము అలాంటివన్నీ ఉంటాయి, కొన్నిటికి అలా లేవు. లలితామాతకి అలా ఉండదు. మనకి సౌందర్యలహరిలో కూడా చెప్పబడింది, అమ్మ నీ కాలిగోరే ఈ యొక్క అనుగ్రహాన్ని ప్రసాది, కాలిగోరు కాంతి అంటారు మనం మామూలుగా. కాలి ఆ బొటన వేలే నీకు అన్ని చేసినప్పుడు ఇంకా నువ్వు ఈ యొక్క హస్తముతో ముద్రలు చూపించవలసిన ఆవశ్యకత లేదు కదమ్మా. అందుకని చాలా విశిష్ట రూపం అమ్మవారిది. లలిత అమ్మవారు కారుణ్యము ఉన్నవే ఆ చిలక చెరుగ్గడ ఇవి ధరిస్తుంది తప్ప ఎక్కడ అభయహస్తము అలివి కనపడవు. ఎందుకంటే అమ్మ స్మరణే భవానిత్వం, ఆ భకారం పడినప్పుడే నీకు అనుగ్రహం ఇచ్చినప్పుడు ఇంకా అభయహస్తం చూపించవలసిన అవసరం ఏమిటి? ఆయుధాలు కూడా అందుకే ఆవిడ దగ్గర ఆయుధాలు లేవు ఆవిడ విగ్రహాన్ని, ఆవిడ యొక్క మీరు చిత్రపటం చూస్తే కనుక. ఎందుకు అక్కడ అవసరం లేదు. ఆవిడ యొక్క ఆ గొప్పతనం విశిష్టత అదే, ఏమి చూపించదు ఆవిడ. అయితే మిగతా దేవతలు అలా చూపిస్తారు కాబట్టి ఉందా అంటే అలాంటి జోలికి వెళ్ళకండి. ఇది అమ్మ యొక్క విశిష్టత అంతే తప్ప వారికి అలా మనం గనక కంపారిజన్, అందుకే బాహ్య ప్రపంచంలో క్షేత్రాలను కూడా కంపేర్ చేయకూడదు అన్నారు. ఈ క్షేత్రం గొప్పది ఆ క్షేత్రం గొప్పది అనకూడదు. నువ్వు దేని విశిష్టత దానిదే, మీ గొప్పతనం మీదే కదండి. వేరే వాళ్ళతో పోలిస్తే మీరు ఒప్పుకుంటారా? అట్లాంటి ఏమో వీడికి కోపం వస్తుంది, వీడు జీవుడు కాబట్టి. ఇక్కడ అమ్మలకేం కోపం రాదు, దేవతలకేం కోపం రాదు. నువ్వు ఎవరిని ఉపాసించినా అందరూ ఒకటే. పక్కవాడికి ఏం కోపం రాదు. ఏమంటే సోమవారం మంగళవారం అని విడివిడిగా మీరు ఉపాసన మరి చేయకపోతే వాళ్ళ కోపం వస్తుందేమో అని అంటే ఏమీ రాదు. కానీ మీరు ఇంట్లో మీ పూజ గదిలో అంతమంది ఉన్నా అంతమందిని పూజ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు అలా ఉందనుకోండి, హాయిగా మీరు ఉపాసించే దైవం ఒకటే పెట్టండి. ఫోటోలు ఎక్కువ పెడితే భక్తి ఎక్కువ ఉన్నట్ట? ఏమీ కాదు.
అలా ఏమీ లేదు.
లేదమ్మా.
హ్మ్.
చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, అందరి దృష్టి వాడి మీదే ఉంటుంది కదా.
ఆ!
అందుకని పెద్దవాళ్ళు వచ్చి ఎప్పుడు వాడినే చూస్తా నన్ను చూడటం లేదని అలుగుతారండి,
అమ్మా.
ఆ!
ఏమంటారు?
లేదు.
అది అలాగే నువ్వు ఉపాసించే దైవానికి ప్రత్యేకతనివ్వటంలో దోషమేమీ లేదు, ఏమైపోదు.
లేదు.
మీ అంటే అయ్యో ఏమండి ఇంట్లో వినాయకుడు లేకపోతే కష్టమా, వాళ్ళు లేకపోతే, అందుకనే అన్నారు అన్ని లేకపోతే, అందుకనే పసుపు వ్రతాలు నోములు చేసినప్పుడు పసుపు శ్రేష్టమైంది. అందుకే ఫస్ట్ పసుపు తర్వాత కుంకుమ. నాకు కూడా కొన్నాళ్ళు తెలియలేదు, ఒక వేద పండితుడు చెప్పాడు, అమ్మ మనం పసుపు కుంకుమ అంటాం, ఫస్ట్ పసుపు ఇచ్చి తర్వాత బొట్టు పెట్టాలట.
హ్మ్.
కుంకుమ పసుపు అనలేదు, పసుపు కుంకుమలు అన్నారు, ముందు పసుపు తర్వాతే కుంకుమ అన్నాడు.
హ్మ్.
సరే, అలా అంటే కొన్ని విశిష్టతలు కొంతమంది తెలిసిన వాళ్ళు చెప్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి పసుపు వినాయకుడిని చేయటం, లక్ష్మీదేవిని దాంతో చేయటం, విగ్రహాలు లేకపోతే కంగారు పడక్కర్లా, పసుపుతో చేసేసి పని చేసుకోవచ్చు అని చెప్పారు.
హ్మ్. ఆ!
విశిష్టత ఆ పసుపుకి ఇచ్చారు. అందువలన ఇంట్లో ఎన్ని విగ్రహాలు ఉంటే ఎన్ని దేవతలు ఉంటే అంత గొప్ప అని ఎప్పుడు భావించకండి,
హ్మ్. లేదమ్మా.
ఎప్పుడు అలా భావించకండి.
ఆ!
మామూలుగా క్షేత్రానికి వెళ్తే ఏమంటారంటే, క్షేత్రానికి వెళ్ళొచ్చినాక ఒక పాత్ర తెచ్చుకోమంటారు, విగ్రహాలు కొనుక్కొచ్చుకోమని ఏం చెప్పలేదు. ఏమండి మళ్ళీ విగ్రహాలు కడగాలంటే ఎంత సమయం,
ఆ!
అన్నీ ఉన్నాయి. వాళ్ళ ప్రకాశ స్వరూపులు వాళ్ళందరూ కూడా. శ్వేత అరుణ మిశ్రమ మిశ్రమంలో ఉదయమున లౌహిత్య కాంతి, అంటే లౌహిత్యము అంటే తెలుసు కదా, అంటే అటు ఎరుపు కాదు ఇటు వేరే రంగు కాదు అని, ఆ తెలుపు కాదు, మిశ్రమం.
హ్మ్.
ఉజ్జద్భాను ఆ విధంగా మాతృకా శక్తిని స్మరించుచు దాని యొక్క ఆ వర్ణాన్ని విమర్శ శక్తియగు పరమేశ్వరి శరీరకాంతిగా ఉపాసించబడుచున్నది. అంటే ఆ అమ్మ శరీరం నీ శరీరం లాగా కాంతి విహీనం కాదు, అందరికి తలా కాస్త ఉంటుందండి. మనం మరీ అలా అనుకోక, కాకపోతే మంది కనపడదు, ఆవిడది కనపడుతుంది.
హ్మ్.
ఎందుకు? ఆవిడ నీకన్నా ఉన్నతురాలు కాబట్టి
హ్మ్.
ఆ శరీర కాంతి. అందుకనే ఆ రేకి తెలిసిన వాళ్ళకి ఒక ఆరా ఉంటుంది ప్రతి మనిషికి కూడా. నువ్వు పాజిటివ్ గా ఉన్నప్పుడు నీ ఆరా చాలా, అంటే చాలా కిలోమీటర్లు అనండి, మీటర్స్ అనండి, అలా వ్యాపించి ఉంటుంది.
హ్మ్.
దానిలోనికి ఒక నెగటివ్ ప్రవేశించలేదు. ఇది అంతే. కాబట్టి అమ్మను ఉపాసించిన, దేవతలను ఉపాసించినప్పుడు శ్రద్ధాభక్తులతో మీ యొక్క ఆరా కూడా, ఎందుకంటే వాళ్ళు ఉన్నారు అక్కడ, మీరు వాళ్ళ ఆరాలో ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా మీ ఆరా కూడా చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది.
హ్మ్.
సహజముగా జీవకోటికి పగలు జాగ్రత్త అవస్థ, రాత్రి సుషుప్తి. సుషుప్తి దశ యందు మనోవృత్తి ఉండదు. అరుణోదయమున జీవికి జాగ్రత్త దశ పొడసూపగానే అంతరంగమున మనోవృత్తులు ఇక మొదలెడతాయి.
అప్పటి వరకు హాయిగా పడుకున్నాడు కదండి. లేవగానే కొంతమంది వెళ్ళిపోరు, కానీ కొంతమంది పక్క మించే గోల మొదలు, ఇవాళ ఏం చేయాలి ఏమిటి అవన్నీ. అలా కాకుండా అమ్మని ధ్యానించాలని. మనోవృత్తులు అనంతములు, ఉదయించుచున్నట్టి సహస్ర సూర్యుల యొక్క కిరణ సంఖ్యలు అతీతములు. సహస్ర ఉద్యద్భాను కిరణ సమాన కాంతి గల జీవ హృదయాంతర్గత పరమేశ్వరియే అంతర్యామి రూపమున మనోవృత్తులను ప్రకాశింపచేస్తుంది. కాబట్టి ఆవిడ కాంతి అలాంటిది. కాబట్టి అలాగా లేవగానే చక్కగా మీకు ఇష్టదైవం అనండి ఏదైనా సరే. అందుకనే ఇష్టదైవం అవన్నీ మీరు అని ఆ చిన్నప్పటి నుంచే కరాగ్రే వసతే లక్ష్మి అన్నారు. చేతులు చూసుకోండి అంటే మీ చేతులు మీకు అదృష్టం అంటే ఆ ఆ యొక్క హస్తంలో కూడా, ఎందుకంటే అదొక్కటే చూసుకోవటం తేలిక కదండి. లేవగానే ఇంకేమైనా వేరే చూడగలరా? చూడలేదు. అందువల్ల చేతులు ఏది చూసినా కళ్ళు, ఇప్పుడు లేవగానే సెల్ చూసారనుకోండి, కళ్ళు కొన్ని రోజులకి ఏమవుతాయో కళ్ళ డాక్టర్ అడిగితే చెప్తారు. కాబట్టి లేవగానే హాయిగా చేతులు చూసుకోవచ్చు. ఆ చేతుల్లో నీ ఇష్టం వచ్చినట్టు కాకుండా కరాగ్రే వసతే లక్ష్మీ కర మధ్య అనుకుంటూ మనకి శ్లోకాలు చెప్పారు. పిల్లలకు కూడా ఇలా అలవాటు చేయరా. అప్పుడు వేరే వాళ్ళని చూస్తే ఏదో జరిగింది, లేవగానే వాళ్ళ ఫేస్ చూసి అందుకే అలా అయింది, ఇలా రకరకాలుగా మూఢనమ్మకాలతో ఉంటారు కదా. అందుకని ఎవరినైనా ఎందుకు చూడటం రా, కళ్ళు తెరవగానే నీ చేతులే చూసుకో. ఒట్టిగా చేతులు చూసుకుని ఆహా ఎంత బాగున్నాయి అనుకోకుండా ఇక్కడ ఈ చేతుల్లో పైన ఆవిడుంది, కింద ఏవిడుంది ఇలా. కాబట్టి వాళ్ళని ధ్యానం చేసుకుని అమ్మ దే ఆ భూమాతకు కూడా ఒక నమస్కారం చేస్తూ, ఎందుకంటే మరి రోజంతా ఆవిడ మీద గంతులేస్తావు, పరిగెడతావు, నానా రకాలుగా చేస్తావు. ఎందుకంటే హిందూ ధర్మంలో ప్రతిదీ దేవతా రూపమే, నువ్వు ఆరాధించదగినదే. అలా అని చేయలేవు కదా, అందరినీ ఆరాధిస్తూ కూర్చుంటే వ్యవహారం జరగాలి. కాబట్టి లేవగానే అమ్మ అని ఎందుకు, అది కూడా నీ రక్ష కోసమే. ఏమో ఎక్కడ కింద పడిపోతావో, కింద పడ్డా దెబ్బ తగలకుండా ఉండడానికి, ఇలా రకరకాలుగా. అందుకే చిన్నపిల్లలకి కొంత అంటే ఆ వయస్సు ఆ ఐదేళ్ళు అనండి మూడేళ్ల వరకు కింద పడ్డా వాడి తలకి ఏం కాదు. ఇక మరీ భయంకరమైన కర్మలు ఉంటే తప్ప మామూలుగా వాళ్ళకి దెబ్బ తగలని మరి వాడు ఏడుస్తాడు భయానికి, వాళ్ళకి ఎటువంటి హాని జరగదని అర్థం. కాబట్టి ఇక్కడ మనకి ఆ యొక్క కొన్ని శాస్త్రం కొన్ని విధులని ఏర్పరిచింది. ఇక తెలిసిన వారు హాయిగా కళ్ళు మూసుకునే కాసేపు అమ్మ రూపాన్ని ధ్యానం చేయవచ్చు, లేదా నామస్మరణ చేస్తూ కాసేపు ఆ ప్రశాంత స్థితిని అనుభవించి లేచారనుకోండి, ఆ రోజంతా వాళ్ళకి చాలా బాగుంటుంది, ఆనందంగా ఉండగలుగుతారు. అంతేగాని నిద్రలో మెలకు రాగానే వేరేవన్నీ ఇస్తే చికాకు రాదండి, వచ్చి తీరుతుంది. అబ్బాయి నాకు అలవాటండి ఇదే బాగుందండి అంటే మనం ఏం చేయలేం. అదే ప్రశాంతత అంటే ఏం చేస్తామండి, చెప్పాం కదా బురదలో కాలేసి నాకు బురద హాయిగా ఉందంటే, మనం చదువుకోలే బావిలో కప్పకి బావే ఇదిగా ఉంటుంది, దాన్ని సముద్రంలో వేస్తే దానికి తోచదు, చేపల వాసన కదా అవన్నీ చెప్పుకోలేదు, మల్లె పూల వాసన. కాబట్టి ఎవరికి ఏది అలవాటో వాళ్ళు దాంట్లోనే ఆనందం పొందుతారు.
కానీ ఈ యొక్క ఉపాసన అనండి, లేదా నీ మనస్సు ఆ పరమ ప్రశాంతత ఉండి ఏ సమయంలో ఏమిటి మాట్లాడాలి, ఏమి చేయాలి, ఇలాంటివన్నీ స్మరణ వస్తూ జీవితాన్ని ఆనందంగా గడప. ఏ రోజుకి ఆ రోజు జీవితం అండి, ఏ నిమిషానికి ఆ నిమిషమే మళ్ళీ మాట్లాడితే. కాబట్టి నీవు ఆనందంగా ఉండాలి. ఈ చికాకులు, అరుపులు, కేకలు లేకుండా ప్రశాంతంగా ఆనందం, ప్రశాంతత ఆనందం అన్నీ ఒకటే మాటలు. కాబట్టి అప్పుడు ఆ యొక్క అమ్మని ధ్యానం చేసుకోవచ్చు. కాబట్టి రూప ధ్యానం కాకపోయినా నామ, ఎందుకంటే నామ రూప రహిత స్థితికి వెళ్ళిపోవాలన్నారు. కాబట్టి నామము రూపం వస్తుంది, అవి కూడా వెళ్ళిపోతే కేవలం కాంతి. అందుకనే కాంతితో పోలుస్తున్నారు. ఆ కాంతిమయమే ఉండాలి, అక్కడ ఏమీ లేదా, వేరేగా ఏదీ లేదు. బ్రహ్మం అంటేనే అది. ఆ అదే రూపం పొందినప్పుడు అమ్మ. ఉదయకాల అరుణ కాంతి యందు శ్వేతారుణ పరమేశ్వరి శరీర కాంతి సులభ ద్యోతకం అవుతుంది. ఈ ఉభయకాంతి సమ్మేళనము పరమేశ్వరి శరీర కాంతి కూడా అసలైన రహస్యం. గురుముఖైక వేదం అంటే అలాంటివి ఇవన్నీ కూడా మన ప్రింటింగ్, కానీ అసలైనది ఏమిటో తెలుసుకోవాలి అంటే గురువుల సమీపంలో, అంటే బాహ్యంలో కొన్ని చెప్పకూడని ఉంటాయి. ఏంటంటే బుద్ధులు రకరకాలు. అందువలన గురువు దగ్గర అంటే గురు సమక్షంలో మాత్రమే వినవలసినవి అని అర్థం. ఆ శ్రద్ధాభక్తులతో. ఎందుకు గురువు సమక్షంలోనే అన్నారంటే గురువు నీకు కనపడుతూ ఉంటాడు, దైవం కనపడకపోవచ్చు, మనసు అటు ఇటు పోతుంది, కళ్ళు అటు ఇటు తిరుగుతాయి. గురువు దగ్గర కూడా జరగచ్చు, కానీ నిజంగా భక్తి శ్రద్ధలు ఉన్నప్పుడు, గురువు దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు అటు ఇటు చూడరు. శ్రద్ధాభక్తులతో గురువు ఎందే వాళ్ళ యొక్క ధ్యానం ఉంటుంది. కాబట్టి శ్రద్ధాభక్తులతో వింటే రహస్యము బోధపడుతుంది, వాడిలో ఉన్నతి కలుగుతుందని గురుముఖైక వైద్యం. ఎందుకంటే ఇవాళ ప్రింటింగ్ వచ్చింది కాబట్టి ఏమంటే నేను ఇవన్నీ చదివేసుకుంటానండి నాకు తెలుసు అంటే సూక్ష్మమో రహస్యమో నీకు ఎలా బోధపడుతుంది?
బోధపడు
భూతద్దం పెడితే కానీ నీకు గాలిలో ఉన్న సూక్ష్మం ఏవి కనపడవు కదా.
అమ్మా.
ఆ!
అలాగే ఇందులోని సూక్ష్మం అర్థం కావాలి అంటే గురువే చెప్పాలి.
అవునమ్మా. గురువు.
ఎందుకంటే గురువు దర్శించాడు కాబట్టి, గురువుకి అవన్నీ తెలిసాయి కాబట్టి నువ్వు అలా లేదనుకోండి, హాయిగా ఎవరికి వాళ్ళు పుస్తకాలు దొరుకుతున్నాయి, సెల్ ఫోన్లో అన్నీ వస్తాయి, అసలు ఇంక దొరకదంటే. కానీ నీకు దానివల్ల భక్తి శ్రద్ధలు కలుగుతాయా?
ఫలి
ఆలోచించండి. ఒక లెవెల్ వరకు భక్తి శ్రద్ధలు ఉంటాయి, ఎందుకంటే నీకు ఆ జిజ్ఞాస లేకపోతే తెలుసుకోవాలన్న ధ్యాస లేదు.
లేదమ్మా.
హ్మ్.
కాలక్షేపానికి చదవచ్చు, ఏదైనా చదవచ్చు సరే వాడికి. కానీ అసలైన సూక్ష్మం అర్థం కావాలి అంటే ఆ సూక్ష్మాన్ని బోధించే వాళ్ళు మనకు కావాలి.
హ్మ్.
వాళ్ళే గురువు అన్నారు. గురువు అంటే ఏమిటి? కాబట్టి నీకు తెలియంది బోధించేవాడే గురువు.
అవును.
ఆ!
ఆ గురువుల దగ్గర శ్రద్ధాభక్తులతో మనకు చాలాసార్లు వచ్చింది ఎలా అడగాలి ఏమిటి అని. కాబట్టి ఇక్కడ ఆ యొక్క ఆ అమ్మ యొక్క కాంతిని వర్ణించారు. ఉద్యత్ భాను సహస్రాభాను. ఎందుకంటే కేవలం అమ్మనామాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతే మీరు దైనందిన జీవితంలో మీ అందరికీ కొంతమందికి తెలిసింది, కొంత కొత్త వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వినని వాళ్ళు ఇది కేవలము రూపధ్యానమే కాదు, మీకు ఆ బాహ్య ప్రపంచంలో కూడా మీరు ఎలా ఇది చేసుకోవాలి అని చెప్పడానికే కొంత బాహ్యాన్ని కూడా చెప్పటం జరుగుతోంది ఉదాహరణలుగా. దానివల్ల మీ జీవితాన్ని చక్కగా, ఎందుకంటే పిల్లలు కూడా ఉన్నారు కదా ఇక్కడ, ముందు ముందు జీవితాలు అత్తగారుల మీద మామగారుల మీద అనండి, లేదా కోడళ్ళ మీద అనండి, వాళ్ళ మీద ఎటువంటి ద్వేషభావం లేకుండా ఎటువంటి ఇవి లేకుండా మీ జీవితాలు గడుపుతారని మనం ఇది ఒక చెప్పుకోవటం ఇలాగా. లేదంటే కేవలం నామములు అర్థాలు చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు, అది ఉద్దేశం కాదు కాబట్టి. ఎందుకంటే మనం జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి. అమ్మ ఉపాసన అంటే అర్థం అదే కదా. ఆ ఉపాసనకి కొంత ఏదో అలా జోడించి చెప్పుకోవడం. శుభం భూయాత్.